తృణావర్త సంహారం జరిగిన తర్వాత వసుదేవుడు కృష్ణుని భవిష్యత్తును జ్యోతిష్య శాస్త్ర రీత్యా గణించడానికని కులగురువైన గర్గమునితో నందమహారాజు చెంతకు వెళ్ళమని చెప్పాడు. గర్గముని తపోనిష్ఠాగరిష్ఠుడు, యదువంశ పురోహితుడు. ఆయన అరుదించగానే నందుడు అతి ప్రసన్నుడై లేచి సగౌరవంగా ఆహ్వానించాడు. నందుడు తన పుత్రులైన కృష్ణ బలరాములకు సంస్కార కర్మలు చేసే కార్యాన్ని అతడు గర్గమునికి అప్పగించాడు. అయితే గర్గముని నందమహారాజు అలా అడగగానే, కృష్ణునికి సంస్కార కర్మలు చేయడానికే వసుదేవుడు నన్ను పంపించాడు. కానీ ఆ విధంగా చేస్తే నేను వసుదేవుని వంశపురోహితుడిని కాబట్టి దేవకీ పుత్రుడుగా భావించబడే అవకాశం ఉంటుంది అని అన్నాడు. జ్యోతిష్య గణనను బట్టి శ్రీకృష్ణుడు దేవకీ కుమారుడని గర్గమునికి తెలుసు. కానీ ఆ విషయం నందుడికి తెలియదు. కృష్ణ బలరాములు ఇద్దరూ వసుదేవుని కుమారులేనని గర్గముని ఆ విధంగా పరోక్షంగా చెప్పాడు. బలరాముని తల్లి రోహిణి అక్కడే ఉన్నది కాబట్టి ఆ పిల్లవాడు వసుదేవసుతుడని తెలుసు. కానీ కృష్ణుని గురించి నందుడికి తెలియదు. కృష్ణుడు దేవకీసుతుడనే యథార్థాన్ని గర్గముని పరోక్షంగా చెప్పాడు. తాను సంస్కార కర్మను నిర్వహిస్తే సహజంగానే పాపి అయిన కంసుడు శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు పుత్రుడని భావించే అవకాశం ఉంది అని కూడా గర్గముని నందుడిని హెచ్చరించాడు. దేవకీదేవి అష్టమ సంతానము పుత్రిక అని అందరూ తలచినప్పటికీ జ్యోతిష్య గణనను అనుసరించి ఆమెకు ఆడపిల్ల పుట్టే అవకాశమే లేదు. యశోదకు కుమార్తె జన్మించిందని, దేవకికి శ్రీకృష్ణుడు జన్మించాడని, ఆ ఇరువురు పరస్పర మార్పిడికి గురి అయ్యారని ఈ ప్రకారంగా గర్గముని నందమహారాజుకు సూచించాడు. ఆడశిశువైన దుర్గాదేవి కూడా కంసుని వధించేవాడు వేరొక చోట అదివరకే జన్మించాడని తెలిపింది. గర్గముని నీ పుత్రునికి నామకరణం చేస్తే ఆడశిశువు పలికిన మాట నిజమని తెలిసిపోతే పాపి అయిన కంసుడు వచ్చి నామకరణ ఉత్సవము కాగానే ఈ పిల్లవాడిని చంపేస్తాడు. ఈ ఉపద్రవాలకు నేను కారణం కాదలుచుకోలేదు అని గర్గముని నందుడితోటి అన్నాడు. గర్గముని మాటలను విన్న నందమహారాజు ఆయనతో, అంతటి ప్రమాదమే ఉంటే వైభవోపేతంగా నామకరణ ఉత్సవం చేయకుండా ఉండడమే మంచిది. మీరు వేద మంత్రోచ్చారణ చేసి సంస్కార కర్మను నిర్వహిస్తే చాలు. నామకరణ ఉత్సవము రహస్యంగా జరిగినా పర్వాలేదు. గర్గముని సన్నిధిలో మాత్రం పూర్తి లాభాన్ని పొందాలని నందుడు అనుకున్నాడు. రోహిణీ నందనుడు బంధుమిత్రులకు పరమానందాన్ని కలిగిస్తాడు కాబట్టి రాముడని పిలువబడతాడని గర్గముని నందుడితోటి అన్నాడు. భవిష్యత్తులో ఆ పిల్లవాడు అసాధారణ బల సంపన్నుడు అవుతాడు కాబట్టి అతడు బలదేవుడని కూడా పిలుస్తారు. నీ వంశాన్ని యదువంశాన్ని సన్నిహితంగా కలిపాడు, సంకర్షించాడు కాబట్టి ఇతని నామము సంకర్షుడని కూడా అవుతుంది అని గర్గముని నందునితోటి అన్నాడు. అంటే గర్గముని రోహిణీ కుమారుడికి బలరాముడు, సంకర్షుడు, బలదేవుడు అని మూడు పేర్లను పెట్టాడు. కానీ బలరాముడు కూడా దేవకీ గర్భంలోనే ఉదయించి తరువాత అతడు రోహిణీ గర్భానికి మార్చబడినాడు అని యథార్థాన్ని ఆయన జాగ్రత్తగా దాచిపెట్టాడు. దేవకీ పుత్రులు అయినందున కృష్ణుడు బలరాముడు అసలైన సోదరులే అవుతారు. తర్వాత ఈ పిల్లవాడు వసుదేవనందనుడు కనుక వాసుదేవుడని కృష్ణుడని పిలువబడతాడు. కొందరు ఇతనిని కృష్ణుడని పిలుస్తారు, మరికొందరు వాసుదేవుడని పిలుస్తారు. కానీ ఒక్క విషయం నీవు తప్పకుండా తెలుసుకోవాలి. అదేమిటంటే వివిధ గుణకర్మలను అనుసరించి ఇతనికి వివిధ నామరూపాలు ఉన్నాయి అని చెప్పాడు గర్గముని. ఇతడికి శక్తి, సౌందర్యము, ఐశ్వర్యము అన్నింటిలోనూ ఇతడు నారాయణుడికి సమానుడవుతాడు. కనుక ఇతనిని చాలా జాగ్రత్తగా పెంచు అని గర్గముని నందుడితోటి అన్నాడు. నందుడు నారాయణ పరాయణుడు కాబట్టి ఆ దేవదేవుడు తనతో సమానమైన పుత్రుని అతనికి ఇచ్చాడని గర్గముని చెప్పాడు. ఆ బాలుడికి పలువురు రాక్షసులు కలత కలిగిస్తారని, కాబట్టి నందుడు జాగ్రత్తగా అతనిని పెంచాలని కూడా అదే సమయంలో గర్గముని చెప్పారు. స్వయంగా నారాయణుడే అతనిని పుత్రుడయ్యాడని ఈ ప్రకారంగా గర్గముని నందుడికి తెలియచేశాడు. అతని పుత్రుని దివ్యగుణాలను ఆయన నానా రకాలుగా వర్ణించి చెప్పాడు. ఈ విధంగా ఉపదేశించిన తర్వాత గర్గముని స్వగృహానికి వెళ్ళిపోయాడు. అదంతా విని నందుడు తనను పరమ సౌభాగ్యశాలిగా భావించుకొని తనకు అంతటి వరం లభించినందులకు చాలా సంతోషించాడు.